యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తం అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 15వ వచనం చదువుకుందాము. మీరు ఊహించినట్లు వీరు మత్తులు కారు, పొద్దుపొడిచి జాము కాలేదు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ స్నేహితులారా, ఆత్మీయ బంధువులారా, క్రీస్తు శరీరములో నాతోటి అవయవాలైన వారులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆయన హెచ్చవలసి ఉన్నది. ఇది ఈ కార్యక్రమం పేరు. మీరు అనొచ్చు, ఏంటి పేరే విచిత్రంగా ఉంది అని. He must increase. యేసు ప్రభు హెచ్చింపబడవలసిన అవసరం ఉంది. ప్రతి ప్రోగ్రాములో, ప్రతి ఎపిసోడ్లో, ప్రతిరోజు ఆయన హెచ్చించబడాల్సిన అవసరం ఉంది. ప్రతి పాయింట్లో ఆయన హెచ్చించబడాల్సిన అవసరం ఉంది. ఇది ఒక మనిషిని హెచ్చించడానికి జరిగించే కార్యక్రమం కాదు. యేసును, జీసస్ అనేటువంటి వ్యక్తిని హెచ్చించబడడానికి యోగ్యుడు కనుక మనం హెచ్చిస్తున్నాం. మనం హెచ్చించబడడానికి యోగ్యులం కాదు. ఆయన ఒకరోజు హెచ్చిస్తాడు, అది వేరే విషయం. ఆయన ఒకరిని హెచ్చిస్తాడు, ఒకరిని తగ్గిస్తాడు. సింహాసనం మీద ఒకరిని కూర్చోబెడతాడు, సింహాసనం నుంచి బయటికి తరిమేసి ఒక పశువులాగా, జంతువులాగా గడ్డి మేసేటట్టు చేయగలడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్నట్టు మాట, దేవునికి అసాధ్యమైన కార్యం ఏదీ లేదు. ఈ ఉదయకాలంలో ఈ కార్యం జరుగుతుందా, ఇది ఎలాగూ, how is it అని మీరు అనుకుంటున్నారేమో.
దేవునికి సమస్తము సాధ్యమే. నేను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైన కార్యం ఏదైనా కలదా? ఈ మధ్యకాలంలో ఒక సహోదరి నాతో సాక్ష్యం చెప్పింది. నేను కొన్ని సమస్యల గురించి ప్రార్థన చేస్తూ వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి, అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి, చెన్నై వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలి అని అంటున్నాను. కానీ దేవుడు నాతో చెప్పాడు, నువ్వు నీ గడప దాటకుండానే నువ్వు ప్రార్థన చేస్తూ ఉండగా నేను కార్యం చేస్తానని చెప్పాడు. నాకు దర్శనం చూపించాడు. దాని ఫలితంగా నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లో కూర్చొని ప్రార్థన చేస్తానని మంచి సాక్ష్యం చెప్పింది. అది నాకు ఆ సాక్ష్యం నాకు ప్రేరణ కలిగిస్తుంది. మనం ఏవో ప్రయత్నాలు చేస్తుంటాం. ప్రయత్నాలు ప్లస్ ప్రార్థన జరిగితేనే ఫలితం వస్తుంది, ప్రయోజనం ఉంటుందని మనం అనుకుంటున్నాం. కాదు, ప్రార్థన ప్లస్ జీరో, ప్రార్థన ప్లస్ నో ప్రయత్నము is equal to ప్రయోజనం. కొన్నిసార్లు ప్రార్థన ప్లస్ ప్రయత్నము is equal to ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ప్రభు చిత్తానికి వ్యతిరేకంగా ప్రార్థన చేసి ప్రభు చిత్తానికి వ్యతిరేకంగా పనులు చేశాం, ప్రయత్నాలు చేశాం, దానివల్ల ప్రమాదం కాకుండా ఇంకేమొస్తుందండి? దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం సేవించేటువంటి దేవుడు విగ్రహం కాదు, బొమ్మ కాదు, ఆయన ఊహ కాదు, ఆయన కల్పన కాదు. కాబట్టి మనకు ఒక దేవుడు ఉన్నాడు, మన దేవుని సేవిస్తున్నాం. జీవము గల దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, వాక్కుతో సమస్తమును సృష్టించినవాడు, తన మహత్తు కలిగిన మాట చేత సమస్తమును నిర్వహిస్తున్న దేవుడు, సమస్తమును నాశనము చేయడానికి శక్తి కలిగిన దేవుడు. What a mighty God we serve. ఒక లిటిల్ గాడ్ని కాదు మనం ఆరాధన చేసేది, ఒక చిన్న గర్భగుడికి పరిమితమైన దేవుణ్ణి కాదు మనం ఆరాధన చేసేది. ఆకాశ మహాకాశములు కూడా పట్టజాలని దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. ఈ దేవుడు ఇలాంటి దేవుడు అని మనకు ఎలా అర్థమైంది? వాక్యం ద్వారా అర్థమైంది, వేరువేరు భక్తుల అనుభవాల ద్వారా అర్థమైంది, పరిస్థితుల ద్వారా అర్థమైంది, భక్తుల జీవితాల్లో పరిస్థితుల ద్వారా మనకు అర్థమైంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. ఎవరు మద్యంతో నింపబడ్డారు? కొంతమంది ఎలాంటి వాళ్ళంటే తాము చేస్తున్న పనిని ఒప్పుకోక ఎదుటి వాళ్ళు ఆ పని చేస్తున్నారు అని వాళ్ళ మీద నింద మోపేవాళ్ళు. చాలామంది నేను చూశాను అటువంటి వాళ్ళని. వాళ్ళు అదే పని చేస్తారు, కానీ అవతల వాళ్ళు ఆ పని చేస్తున్నారని వాళ్ళ మీద నిందలేస్తుంటారు కదా. నీతి లేనోడు నీతి గురించి మాట్లాడుతున్నాడు, ప్రేమ లేనోడు ప్రేమ గురించి మాట్లాడుతున్నాడు, పరిశుద్ధత లేనోడు పరిశుద్ధత గురించి మాట్లాడుతున్నాడు. ఈ రోజుల్లో పరిస్థితి అది.
దేవుని స్తోత్రం. వారు మద్యంతో నింపబడ్డారు అని వాళ్ళ మీద నింద వేశారు. మీరు చూసారా? మీ దగ్గర వీడియో ఉందా? మీ దగ్గర ఫోటో ఉందా? తాగుతూ మత్తులై ఉన్నప్పుడు వాళ్ళు తాగేట బ్రాండ్ గురించి, వాటి గురించి మీరు ఏమన్నా విన్నారా? ఏం లేదే. లేని వార్తను ఎందుకు పుట్టిస్తున్నారు మీరు? 120 మందిని తాగుబోతులుగా చేయడం ఎంతవరకు కరెక్ట్? మామూలు మద్యం కాదంటే ఏదో వింత మద్యం, కొత్త మద్యం అంటున్నారే. ఇంతకాలం 3.5 సంవత్సరాలు యేసుతో తిరిగిన వాళ్ళు చాలామంది. వాళ్ళలో యేసుతో తిరిగినప్పుడు ఒకవేళ వాళ్ళకి అలవాటు ఉన్న అలవాటు మానేశారు కదా, మళ్ళీ ఇప్పుడు కొత్త మద్యం ఎందుకు సేవిస్తారు? ఏమండి? వాళ్ళు విడిచిపెట్టిన వలలు దోనలు తండ్రుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు విడిచిపెట్టినటువంటి బాటిల్ దగ్గరికి, మందు దగ్గరికి, మద్యం దగ్గరికి, ద్రాక్షారసపు తిత్తుల దగ్గరికి ఎందుకు వెళ్తారు వాళ్ళు? వాళ్ళు వద్దనుకొని వచ్చారు. వాళ్ళు యేసుతో ఉన్నప్పుడు యేసు పరిశుద్ధతను బట్టి, యేసు ఇస్తున్న బోధనలు బట్టి మత్తు లేని వారుగా వాళ్ళు జీవిస్తున్నప్పుడు 3.5 సంవత్సరాలు మత్తు లేకుండా ఉండడానికి అలవాటు పడిన వాళ్ళు సడన్గా మత్తుకు ఎందుకు బానిసలు అవుతారు? వీళ్ళు మద్యము చేత నింపబడ్డారు అని నింద వేయడం ఎంతవరకు కరెక్ట్? ఒకటి, చింత పడిన వాళ్లే మద్యముతో నింపబడిన వాళ్ళని. రెండోది, మంద దృష్టి కలిగిన వాళ్ళు. దృష్టి సరిగా లేదు, మందంగా ఉంది. మీరు మందులైనందున, మందబుద్ధులైనందున మందంగా ఉన్నారు. మందంగా ఉండడం అంటే తిక్కుగా ఉండడం అని అర్థం, ఉబ్బుగా ఉండడం అని అర్థం, లేదా ఎక్కువగా ఉండడం అని అర్థం. మందంగా ఉన్నాడండి, పతన నాలుక మందంగా ఉందండి, మాట తడబడుతుందండి అని అంటారు. మందంగా ఉండడం. సరే, మనం ఆలోచిస్తున్న విషయాలు, వీళ్ళు మత్తులుగా లేరు. వీళ్ళు మత్తులు అని చెప్పడం ఒక గమ్మత్తుగా ఉంది. అసలు మీ ఊహ రాంగు. మీ గురించి వీళ్ళు ఏమి ఊహించడం లేదు, వీళ్ళ గురించి మీరు ఎందుకు ఊహిస్తున్నారు? ఊహించాల్సిన అవసరం ఏంటి? మందదృష్టి. వాక్యం చదువుతున్నప్పటికీ మందదృష్టి, మీ కన్నులు మూయబడినట్లుగా ఉన్నారు. యోవేలు గ్రంథం చదివారు, కానీ మీ కళ్ళు మూయబడినట్టున్నాయి. ఇంకా వేరు వేరు వాక్య భాగాలు చదివారు, మీ కళ్ళు మూయబడినట్టున్నాయి. చదువుతున్నాం, వారు లేఖనములు గ్రహించినట్లుగా దేవుడు వారి మనసును, యేసు వారి మనసును తెరిచిన బైబిల్. ఓపెన్ మైండ్తో, ఓపెన్ హార్ట్తో చదవగలుగుతున్నామా? డినామినేషన్ భావజాలముతో చదువుతున్నామా ఈ బైబిల్? పెంటికోస్టల్ వ్యూలో, బ్యాప్టిస్ట్ వ్యూలో, లూథరన్ వ్యూలో, మెథడిస్ట్ వ్యూలో, ప్రెస్బిటేరియన్ వ్యూలో దీన్ని చూస్తున్నామా? లేదా జీసస్ వ్యూలో, హోలీ స్పిరిట్ వ్యూలో చూడగలుగుతున్నామా?
నువ్వు పలానోడని ముద్ర వేసింది సమాజం, పలానోడు అని సాతానుడు ముద్ర వేసాడు, నువ్వు పలానా డినామినేషన్ని. కానీ యేసు చెప్తున్నాడు, నువ్వు నా వాడివి, you are mine, నువ్వు నా బిడ్డవి. ఆత్మ తానే మన ఆత్మతో సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని? నీ డినామినేషన్ గురించి కాదు, నీ కులం గురించి కాదు, నీ మతం గురించి కాదు. ఆత్మ తానే మన కుమారత్వాన్ని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. నీవు దేవుని కుమారుడు అని సాక్ష్యం ఇస్తున్నాడు, నువ్వు దేవుని కుమార్తెవని సాక్ష్యం ఇస్తున్నాడు. ఇది అవసరమైన సాక్ష్యం. కులాన్ని గురించి, మతాన్ని గురించి, మనకు జరిగిన వాటి గురించి, మనం ఏదైతే చేస్తున్నామో దాని గురించి చెప్పిన సాక్ష్యం కాదు. పరిశుద్ధాత్ముడు చెప్తున్నది, మీ కుమారత్వం కట్టయిపోలేదు, మీ కుమారత్వం తొలగిపోలేదు, మీ కుమారత్వం కొట్టివేయబడలేదు, మీరు ఇంకా కుమారులే, కుమార్తెలే, దాసులు కాదు. మీరు దాసులు అనుకుంటున్నారేమో, కాదు, దాసీలు కాదు, దాసులు కాదు, మీరు స్వతంత్రులు, మీరు కుమారులే. పరిశుద్ధాత్మ మనలో నివసిస్తున్న పరిశుద్ధాత్ముడు విమోచన దినం వరకు మన యందు ముద్రించబడిన వాడు చెప్తున్న సాక్ష్యం. ఈ సాక్ష్యం ఎంత బలమైన సాక్ష్యం. ఆ సాక్ష్యము అవిశ్వాసము నుంచి నన్ను విశ్వాసంలో తీసుకుని వస్తుంది. ఆయన కూడా ఆరోపించాడు, నువ్వు కూడా దేవుని బిడ్డవు కాదు అన్నాడంటే ఏంటి పరిస్థితి? సాతాను అన్నట్టుగా, ఇతరులు అన్నట్టుగా ఆయన అంటే నా పరిస్థితి ఏమైంది? నేను నిజంగా లోక సంబంధిని అనుకొని, లోక సంబంధిగా ఎందుకు ఉండడం అనుకొని, లోక సంబంధిగా ఉంటారే అనుకొని ఇలా మనం జీవించేటువంటి అవకాశం ఉంది. ఎవరికి మందదృష్టి, ఎవరికి చింతపడడం, అంతేకాదు ఎవరు వెర్రి మాటలు మాట్లాడుతున్నారు? ఎవరండి మిమ్మల్ని ఎవరు ఎనీ కామెంట్స్ దీని మీద అని అడిగారా? ఒకవేళ విలేకరులు, రిపోర్టర్లు వచ్చి పేతురు గారు దీని మీద మీ అభిప్రాయం ఏంటి, యోహాను గారు మీ అభిప్రాయం ఏంటి అని అడగాలి. మధ్యలో చూడడానికి వచ్చిన వాళ్ళు, కుతూహలముతో వచ్చిన వాళ్ళు, వాళ్ళు కలవరపడిన వాళ్ళు, మీకు ఎందుకండి కామెంట్లు? చెప్పకూడని చోట కామెంట్లు చేసి ఎందుకు అవసరమా మీకు? వెర్రి మాటలు అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకున్నారు. పరుల జోలికి పోవద్దండి, పరుల విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. సార్ కొద్దిగా ఇన్వాల్వ్ కాండి సార్, మాకేదైనా హెల్ప్ చేయండి సార్, రండి సార్ అంటే మనం ఇన్వాల్వ్ కావాలి. వాళ్ళు పిలవకుండానే లేకపోతే ఇంటర్ఫియర్ అయిపోయి వాళ్ళ చేత తిట్లు తిని అంత అవసరమే ఉందండి? మనం ఆలోచిస్తున్న విషయాలు. కొత్త మద్యముతో నింపబడింది వాళ్ళు కాదు, మద్యముతో నింపబడింది వీళ్ళే అని మనం అర్థం చేసుకున్నాం. చూసారా? ఒకసారి మనము ఇలా చూపిస్తున్నామేమో అవతల వ్యక్తి వైపు ఇలా చూపిస్తున్నప్పుడు ఒకవేళ చెప్తుంది నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పు చేసావు. 3 వేలు చెప్తున్నా నువ్వు కూడా చేసావు అంటుంది. ఒక్కవేలు చెప్తుంది మనకి ఎందుకండి అవన్నీ, పైన ఉన్నాడు పైవాడు చూసుకుంటాడు అంటున్నాడు.
ఇలాగా చెప్పబట్టి దాని గురించి పెద్దలు ఇలా వాక్యాలు ఇస్తారు. ఒకవేళ అవతల వ్యక్తిని గురించి నేరారోపణ చేస్తుంటే 3 వేళ్ళు అదో హలో, నువ్వు కూడా అటువంటి వాడివే, నువ్వు కూడా తప్పు చేసిన వాడివే, నువ్వు దొంగవే, నువ్వు మోసగాడివే, నువ్వు వ్యభిచారివే, నువ్వు సాడీలు చెప్పేవాడివే, నువ్వు తక్కువడేం కాదు అని 3 వేళ్ళు మన గురించి చెప్తున్నప్పుడు ఒకవేళ ఇవన్నీ ఎందుకండి, వదిలేసేయండి, దేవుడు చూసుకుంటాడు. పైన ఒకడున్నాడు, పైవాడున్నాడు, పైన లేడా? ఆయన లేడా? ఆకాశము ఆకాశములో పైన లేడా? మూడో ఆకాశంలో లేడా? తండ్రి కుడి పార్శ్వంలో లేడా? ఆయన చూసుకోడా ఇవన్నీ? ఆయన చూడలేదా? ఆయన గుడ్డివాడా ఏంటి? మనం నిన్న ఆలోచించిన విషయాలు, మద్యముతో నింపబడిన వారు కాకుండా ఆత్మతో నింపబడిన వారుగా ఉండాలని, ఆత్మానుభవంతో ముందుకు సాగాలని, దాని ద్వారా ఎన్నో ఆశీర్వాదాలు దాగి ఉన్నాయని మనం నిన్నటి ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 15వ వచనము, 2:15, book of Acts, Acts of Apostles 2:15.
మీరు ఊహించినట్లు
మీరు ఊహించినట్లు
వీరు మత్తులు కాదు, పొద్దుపొడిచి జాము కాలేదు.
మీరు ఊహించినట్లు వీరెవరు? ఈ 120 మంది మత్తులు కాదండి. స్తోత్రం. పొద్దు పొడిచి ఒక్క జాము కూడా కాలేదే, పొద్దు పొడిచి ఒక 3 గంటలు కూడా కాలేదే. ఏంటి మీరు ఏం మాట్లాడుతున్నారు? టైం ఎరగరా మీరు? టైం సెన్స్ లేదా? టైంను గురించిన జ్ఞానం మీకు లేదా? వీరు మత్తులు కాదు అంటే ఏమని అర్థం? స్తోత్రం. నేను చదువుతున్నాను, తర్వాత వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 15వ వచనం. These people are not drunk like you think they are, for it is only 9 o'clock in the morning. స్తోత్రం. Or the third hour, the time for Jewish morning prayer. ఏమండి, ఇది 9 గంటల సమయంలో ప్రార్థనా కాలం. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయంలో మధ్యాహ్నం 3 గంటలకు, పగలు 3 గంటలకు నైవేద్య సమయం. అనగా 9 గంటల నుంచి ఇక్కడ వరకు ఒక 6 గంటల సమయం ఉంది. ఇది మార్నింగ్ ప్రేయర్ టైం, ప్రార్థనా సమయం. ఇది ప్రార్థనా సమయంలో ఎవరైనా మందు ఆగి వస్తారంటండి? ప్రార్థన తర్వాత తాగేవాళ్ళు ఉన్నారు, తాగుతారేమో కాదు. అక్కడ రాయబడిన మాట చూడండి, కొద్ది వివరణ. These people are not drunk like, మీలాగా తాగి తాగి ఉండలేదు వీళ్ళు. మీరు అనుకుంటున్నట్లుగా వీళ్ళు మీలాగా తాగి ఉండలేదు. These people are not drunk like you think they are, for it is only 9 o'clock in the morning. వాడుక భాషలో చదువుకుందాం.
మీరు అనుకున్నట్టు వీళ్ళు తాగలేదు. ఇప్పుడు ఇంకా ఉదయం 9 గంటలు కాలేదు.
స్తోత్రం. హలో, టైం చూసుకోండి, వాచ్లు చూసుకోండి, ఇంకా 9 గంటలు కాలేదే. ఇప్పుడు సమయము 8 గంటలకి ప్రోగ్రాం ఆరంభమైంది. ఇప్పుడు 8:15, 8:20 ఏంటిది, ఇంకా 9 కాలేదే.
ఈ ప్రోగ్రాం ఇంకా ముగిసిపోలేదే, ఈ ప్రోగ్రాం తర్వాత ఇంకో రాలేదే, 9 గంటలకు కాలేదే. స్తోత్రం. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయము, మీరు ఊహించినట్లుగా. యో యెరూషలేము కాపురస్తులారా, యూదయ మనుషులారా, మీరు ఏదేదో ఊహిస్తున్నారు. ఊహించడం అనేది మీకు మొదటి నుంచి ఉన్నది. మీ ఊహంతయు కేవలం చెడ్డదని దేవుని వాక్యంలో రాయబడింది, ఆది కాండంలో రాయబడింది. కొంతమంది ఊహిస్తున్నారు. ఎవరో ఒక వ్యక్తి సన్నగా అయిపోయి బలహీనుడిగా మారిపోతున్నాడు. ఆ వ్యక్తిని చూసి మరొక వ్యక్తి అంటున్నాడు, బహుశా అతనికి ఎయిడ్స్ ఏమో. ఏంటి అని అడిగాను. సార్ HIV positive, మీరు టెస్ట్ చేశారా, మీరు చూసారా? అతను బలహీనుడైపోతుంటే అలా అనిపించిందండి. అంటే బలహీనమైపోతున్న వాళ్ళందరికీ HIV ఉందని ఏం మాట్లాడుతున్నారండి మీరు? ఎందుకండి ఊహలు? డాక్టర్ కూడా ఒక పేషెంట్ చూసి, ముఖం చూసి ఊహించి నీకు క్యాన్సర్ అనిపిస్తుందండి, నీకు టీబీ అనిపిస్తుందండి అని అంటాడా? లేకపోతే ఏం చేస్తాడు? నీ కడుపులో గడ్డ ఉన్నట్టు నాకు అనిపిస్తుందండి, నీకు హార్ట్ ప్రాబ్లం అని ఉన్నట్టు అనిపిస్తుందని అంటారా? లేకపోతే వెంటనే రాగానే టెస్టులు రాస్తారా? ముందు టెస్టులు రాస్తారు. టెస్టులు రాసిన తర్వాత టెస్టు చెప్పింది, హలో నేను ఊహించింది కరెక్ట్, లేకపోతే నేను ఊహించింది కరెక్ట్ కాదు, నీకు కడుపులో పలాని ఇంత సైజులో గడ్డ ఉందండి, నో ప్రాబ్లం, దాన్ని మెడిసిన్ ద్వారా చేస్తాం, ఇంకా కొంచెం పెద్ద ఏంటి ఆపరేషన్ చేస్తాం, లాప్రోస్కోపీ ఉంది కదా, దాన్ని ఏదో ఒకటి చేద్దాంలేండి, మీరు దాని గురించి ఆలోచించవద్దు. ఒక డాక్టర్ ఊహించి చెప్పడం లేదు. ఒక అడ్వకేట్ దగ్గరికి వెళ్ళినా ఒక నేరం గురించి మాట్లాడుకుంటారు, కొన్ని ఊహలు చెప్పండి మీరు. అమ్మ ఉన్నది ఉన్నట్టు చెప్పండి విషయం. డాక్టర్ దగ్గర, అడ్వకేట్ దగ్గర అబద్ధాలు చెప్పకూడదు, దేవుని దగ్గర అబద్ధాలు చెప్పకూడదు, ఉన్న విషయాలు చెప్పండి. వాళ్ళకి కావాల్సింది ఊహలు కాదు, వాళ్ళకి వాస్తవాలు కావాలి. ఊహలు వాస్తవాలు కావచ్చు, వాస్తవాలు కాకపోవచ్చు. మీరు ఊహించినట్టు వీరు మత్తులు కారు. వీరు మత్తులు కారు అంటే they are not drunk, అంటే వాళ్ళు మద్యము చేత మత్తులు కాలేదు. అనగా మద్యాన్ని మీరు ఊహించినట్లుగా వీరు మద్యము సేవించలేదు. వీరు కొత్త మద్యముతో నింపబడ్డారు అని చెప్పినప్పుడు నా గురించి కూడా ఉంది అందులో, మీరు నన్ను ఉద్దేశించి కూడా చెప్పారు. నేను వాళ్ళలో ఒక్కడిని కాబట్టి నన్ను నేను తాగానా? నేను ఎక్కడ తాగానండి? రండి టెస్ట్ చేసుకోండి. నేను తాగినప్పుడు మా వాళ్ళు తాగలేదు. అయినా మాలలో కొంతమంది స్త్రీలు ఉన్నారు. స్త్రీలు ఎలా తాగుతారండి? యేసు తల్లి అయినా మరీ ఉందండి, ఆమె తాగుతుందా? ఏం మాట్లాడుతున్నారు మీరు? అర్థం పర్థం లేదా? నింద వేయడానికి ఒక అర్థం పర్థం లేదా? అవకాశం దొరికిందని ఊహించే మనసు ఉందని, ఊహించే జ్ఞానం ఉందని చెప్పేసి పిచ్చి పిచ్చిగా ఊహించుకుంటేట తీవ్రంగా ఖండిస్తున్నాడు పేతురు. అట్టి వారి నోర్లు మూయించుట మీ విషయంలో దేవుని చిత్తమని రెండో పేతురు పత్రికలు అన్నాడు. కొంతమంది నోర్లు మూయించండి మీరు. నోర్లు మూయించకపోతే వాళ్ళు ఇంకా రేగిపోతారు, రెచ్చిపోతారు, ఇంకా బాగా మాట్లాడుతూనే ఉంటారు.
పేతురుకు ఆత్మ సంబంధమైన ఆవేశం వచ్చింది. ఇదే ఆవేశము ఇంతకుముందు గెత్సెమనే తోటలో వచ్చినప్పుడు కత్తి తీసుకుని ఒకటి చెవి తెగ నరికాడు. అపహాస్యం చేసినోడి చెవి ఒకటి చెవి తెగ నరకలేదు. ఇప్పుడు అలా ఆవేశపడి కత్తితో ఆయుధాలతో ఆవేశపడి అర్థం లేదు. ఆత్మ సంబంధమైన తలంపులతో ఆవేశపడాలి. మీరు ఊహించినట్లు వీరు మత్తులు కాదు. దేవుని స్తోత్రం. మత్తులైన వారు ఎవరు అనే దాని గురించి మనం కొన్ని విషయాలు ఆలోచిద్దాం. చదవండి యెషయా గ్రంథము 28వ అధ్యాయం 7వ వచనం.
అయితే వీరును ద్రాక్షారసం వలన
వీరును ద్రాక్షారసము వలన సొక్కి సోలుదురు.
తొక్కిసోలుదురు, మద్యం వలన తత్తరపడుదురు. యాజకులేమి, ప్రవక్తలేమి, అందరూ మద్యం వలన తొక్కిసోలుదురు.
యాజకులు కానీ ప్రవక్తలేమి అందరూ మద్యం వల్ల. యాజకులేమి లేకపోతే ప్రవక్తలేమి ఏమైపోయారంటే వాళ్ళు మద్యము చేత, అనగా మద్యం తాగారు. తాగింది వీళ్ళు కాదు సార్, మీ యాజకులు తాగారు, మీ దేవాలయంలోని యాజకులు తాగారు, మీ ప్రవక్తలు తాగారు, మీ పూర్వ ప్రవక్తలు తాగారు, మీ పూర్వ యాజకులు తాగారు. పూర్వ యాజకులే కాదు, ప్రస్తుత యాజకులు కూడా తాగుతున్నారు. పూర్వ ప్రవక్తలే కాదు, ప్రస్తుత ప్రవక్తలు కూడా తాగుతున్నారు. ఎవరు తాగారండి? స్తోత్రం. కాదా ఆయన అడుగుతున్న ప్రశ్న. యోవేలు గ్రంథములో 1వ అధ్యాయం 5వ వచనంలో మనం గమనిస్తే, మద్యపానము చేత పెద్దలారా, మద్యపానం తాగిన వాళ్ళారా, తాగుబోతులారా, మత్తులారా, మేల్కోండి అయ్యా బాబు, మేల్కోండి, మేల్కోండి, ఏడవండి, మెలకువగా మీ కనులకు చాలండి, కనులకు నిద్రను దూరం చేసుకోండి, లేవండి.
మత్తులారా మేల్కొని కన్నీరు విడుడి. ద్రాక్షపానము
దేశంలో ఇన్ని నష్టాలు జరుగుతుంటే తాగి ఫుల్గా తాగి పడుకుంటారు మీరు. ఎట్టొస్తుందా నిద్ర? ఎలా తాగుబోతు అవుతుంది మీకు? ఏంటిది అని యోవేలు ప్రవక్త ప్రజలను ప్రశ్నిస్తున్నాడు. మిడతలు, పసర పురుగులు, కుమ్మరి పురుగులు, రకరకాల పురుగులు వచ్చి పంట నాశనం చేసినా ఇంకా మీకు బుద్ధి రాలేదా? ఉపవాసం ఉండండి. పీకలదాకా తినడం కాదు, ఉపవాసం ఉండండి. ఇప్పుడైనా ఉపవాసం ఉండి. వస్త్రాలు చించుకుంటున్నారే, వస్త్రాలు ఎవరు చించుకోమన్నాడు మిమ్మల్ని? హృదయాన్ని చించుకోండి సార్, హృదయ వస్త్రాన్ని చించుకోండి, అది ముఖ్యం. కానీ పై వస్త్రాన్ని చించుకోవడం కాదు. స్తోత్రం. ఒకటి, యాజకులు ప్రవక్తలు మత్తులైనారు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం 5వ అధ్యాయం 11వ వచనం.
మద్యం త్రాగుదమని వేకువనే లేచి ద్రాక్షారసము తమకు మంట పుట్టించు వరకు
ద్రాక్షారసము తమకు మంట పుట్టించు వరకు, చాలా రాత్రి వరకు,
చాలా రాత్రి వరకు పానము చేయవలసి శ్రమ.
ఉదయం నుంచి అదే పనిగా తాగే వాళ్ళకి, బాటిళ్ళు బాటిళ్ళు తాగే వాళ్ళకి కదా.
పంచామృతం 2 పెగ్గులు తాగానండి అంటున్నాడు. పంచామృతమా ఏంటంటే 5 రకాల వేరు వేరు బ్రాండ్ల మద్యము, అదొక 2 పెగ్గులు, ఇదొక 2 పెగ్గులు, ఇదొక 2. నేను అంతేనండి, పెద్ద తాగను. అప్పటికి 5 2 10 పెగ్గులు అయినాయి. ఇంకేది మీరు అక్కడ మీరు తక్కువ అని చెప్పుకోవడం. నేను ఇంతకుముందు కూడా చెప్పింటాను ఒక వ్యక్తిని గురించి. కోయంబత్తూరు ప్రాంతంలో డాక్టర్ డిజిఎస్ దినకరన్ గారు చెప్పిన స్టోరీ. ఒక ఆయన అతిశయిస్తున్నాడు, మీరందరూ ఉదయాన్నే టీ తాగుతారు, కాఫీ తాగుతారు, బ్రాందీ తాగుతాను ఉదయాన్నే అని అతిశయిస్తున్నాడు. సిగ్గుపడాల్సిన విషయాల్లో వాళ్ళు అతిశయిస్తున్నారు. ఛీ, ఎంత సిగ్గుగా ఉంది. నేను ఉదయాన్నే మీరందరూ టీ తాగుతున్న సమయంలో, బెడ్ కాఫీ బెడ్ టీ తాగుతున్న సమయంలో నేను బ్రాందీ తాగుతున్నాను సిగ్గుపడుతున్నాను తలదించుకోవాల్సిన మనిషి తాము సిగ్గుపడవలసిన విషయంలో అతిశయిస్తున్నారట. ఈ మనిషి తాగి తాగి ఆపరేషన్ థియేటర్ కూడా ఫుల్గా తాగేసి వెళ్ళాడు. ఒకరోజు ఒక సంపన్నులు ఆయనకి ట్రీట్మెంట్ ఇచ్చాడు. అక్కడ జరిగిన విషయం ఏంటంటే బాగలేని కాలు కాకుండా బాగున్న కాలుకు ఆపరేషన్ చేశాడు. తర్వాత అర్థమైంది ఎక్కడో మిస్టేక్ జరిగిందని. అతనికి సంబంధించిన వాళ్ళు ఊరుకోలేదు, గొడవ చేశారు. ఆ గొడవ ఎంత దాకా వెళ్ళిపోయిందని అతను ఉద్యోగం నుంచి ఓడబెరిగేంతవరకు వచ్చేసింది గొడవ. ఇప్పుడు అతిశయించమనని చూద్దాం. మీ తాగుడు, మీరందరూ ఉదయాన్నే టీ కాఫీ తాగుతుంటే నేను ఇది తాగుతానండి అని అన్నవాడు బజారు పాలయ్యాడు. జాగ్రత్త దేవుని బిడ్డలారా, దేవుడు వెక్కిరించబడ్డు. నీ దేహమును చెరుపు చేసుకున్న దాన్ని దూరం చేయి. తినండి, ఆ మద్యం తాగే టైంలో మంచి బలమైన ఆహారం తినండి, మంచి కూరగాయలు తినండి, మరి మంచి ఫ్రూట్స్ తినండి. మీరు చచ్చిపోతే మీ బిడ్డల పరిస్థితి ఏంటి? మీ భార్య పరిస్థితి ఏంటి? వాళ్ళు దిక్కుమొక్కు లేని వాళ్ళగా అనాథలుగా మారరా? వాళ్ళు అర్థాంతరంగా విడిచిపెట్టడం ఏంటి? ఒక స్త్రీ, నాకు తెలిసినట్టు ఒక స్త్రీ భర్త సంతోషం కోసం భర్తకి కొద్దిగా మద్యం తెచ్చిచ్చి తెచ్చిచ్చి అలవాటు చేసింది. తర్వాత కుమారునికి అది అలవాటు అయిపోయింది. వాళ్ళిద్దరి వల్ల తను సమస్యలు ఎదుర్కొంటుంది. మనమే ఏదో ఏదో ఎప్పుడో సర్లేండి అని ప్రోత్సహించింది, వాళ్ళు దానికి బానిసలుగా మారిపోతున్నారు. తాగుబోతులు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకున్నారు. 5వ అధ్యాయం 11వ వచనంలో చూసుకున్నాం. 5వ అధ్యాయం 22వ వచనంలో రాయబడిన మాట,
ద్రాక్షరసం త్రాగుటలో ప్రఖ్యాతి నందిన వారికి
ద్రాక్షారసము తాగడంలో అనుభవం సాధించిన వారికి, ప్రొఫెషనల్ అయిన వారికి,
మద్యము కలుపుటలో
మద్యము కలుపుటలో
తెగువ గల వారి శ్రమ.
ఈయనకేముందన్నాడు? సౌందర్యం అని కాదు, శక్తి అని కాదు, శ్రమ. ఓ అంటూ దేం, వాళ్ళకి శాపం. ద్రాక్షారసం తాగే వాళ్ళకి శాపం. ప్రార్థన వలనను వాక్యం వలన ప్రతిదీ పరిశుద్ధపరచబడినవని ఒక ఆయన మందు బాటిల మీద ప్రార్థన చేసి తాగుతున్నాడట.
దేవుని వాక్యంలో ఉందా నీకు తెలీదు అని ఒక కుర్రోడిని ఆయన బెదిరించి, చూసారా ఏమైంది? నీ ఆరోగ్యం పాడు చేసుకొని అర్ధాంతంగా జీవితం మధ్యలో నేను వెళ్ళిపోతున్నాను. ఇశ్రాయేలీయుల ప్రజల గురించి రాయబడింది. 2 సార్లు వాళ్ళకి శ్రమ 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 అని చెప్పబడింది. తాగుబోతులైన వారికి శ్రమ. ఇశ్రాయేలీయులందరూ అనగా ఆ రోజు యూదయా మనుషులైన వారు యెరూషలేములో కాపురం ఉన్న వాళ్ళ సంబంధులందరూ తాగుబోతులు. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త 2వ అధ్యాయము 10వ వచనం.
ప్రతివాడును మొదట మంచి ద్రాక్షరసం పోసి
ప్రతి వాడును మొదట మంచి ద్రాక్షారసం పోసి,
జనులు మత్తుగా ఉన్నప్పుడు
మత్తెక్కినప్పుడు, మందు ఎక్కువ సేవించినప్పుడు, ద్రాక్షారసం ఎక్కువ సేవించినప్పుడు
జబ్బురసం పోయును.
జబ్బు రసం పోస్తాడు. మొదట జబ్బు రసం పోయకుండా తర్వాత జబ్బు రసం పోస్తున్నాడు. అనగా మత్తెక్కినప్పుడు జబ్బు రసం ఏంటో మంచి రసం ఏదో వ్యత్యాసం తెలుసుకోలేని స్థాయికి వచ్చేసాడు. చూసారా? ఆనాటి యూదుల యొక్క వివాహాల్లో, మొదటి శతాబ్దపు వివాహాల్లో మందు విస్తారంగా ఉండేది, మద్యము విస్తారంగా ఉండేది. జనులు మత్తులై ఉన్నప్పుడు, జనులు మెలకువను కోల్పోయినప్పుడు, జనులు అన్కాన్షియస్కి వెళ్ళిపోయినప్పుడు, జనులు కొత్త ప్రపంచంలోకి వెళ్ళిపోయినప్పుడు, జనులు ఒక ఊహా ప్రపంచంలోకి, ఒక భ్రాంతుల్లోకి వెళ్ళిపోయినప్పుడు, నిన్నటి ఎపిసోడ్ చెప్పుకున్న వాళ్ళ గురించి మంద దృష్టి అని, వెర్రి మాటలని, చింతపడ్డమని, అనవసరమైన విషయాలు జోక్యం చేసుకొని వీటి గురించి మనం చెప్పుకున్నాం. మూడవది, వేడుకలకు వెళ్ళేటువంటి వాళ్ళు. మీ యాజకులు, మీ ప్రవక్తలు తాగుబోతులండి, మీ వాళ్ళందరూ తాగుబోతులు. మీలాగా ఎవరైనా వేడుకలకు వెళ్ళేవాళ్ళు, విందులకు వినోదాలకు వెళ్ళేవాళ్ళు తాగి తాగుబోతులై మద్యపు మత్తుతో ఉన్నారు. వీరు మత్తులు కాదు, మీరు మత్తులు. చూసారా? నాలుగో విషయం నేను చెప్పి ముగించేస్తాను. ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం 3వ వచనం.
ఏలయనగా సమస్తమైన జనములు మహోద్రేకముతో కూడిన దాని వ్యభిచార మద్యమును త్రాగి
వ్యభిచార మద్యమును త్రాగి,
పడిపోయింది.
అక్కడ రాయబడి తర్వాత వచ్చిన తర్వాత భూరాజులు
భూరాజుల దాంట్లో వ్యభిచరించింది.
దేంతో? ఒక స్త్రీతో. సరే, ఆ స్త్రీ ఎవరు ఏంటి అనే దాని గురించి కాదు. వ్యభిచారపు మద్యమును తాగి మత్తిల్లిపోయారు భూరాజులు, రాజులు, రూలర్స్, నాయకులైన వాళ్ళు, అధిపతులైన వాళ్ళు. ఏమండి, మా వాళ్ళని అంటారా మీరు? మా వాళ్ళని అనాల్సినంత అవసరం ఏముందండి? నాతో కూడా ఉన్నట్టు 119 మంది మీరు అంటున్నారా? వీరు మత్తులు కారు. మత్తులు ఎవరంటే మీ యాజకులు, మీ ప్రవక్తలు. మత్తులు ఎవరంటే మీ జనులు. మత్తులు ఎవరు అంటే మీలాగా లేకపోతే మీ ప్రజలలో వేడుకలకు హాజరయ్యేవాళ్ళు. నాలుగోది, మత్తులు ఎవరంటే మీ రాజులు, మీ అధిపతులు మత్తులు.
మత్తును తొలగించి మనకు ఒక మెలకువనిచ్చిన ప్రభువును స్తుతిస్తూ మనం ముందుకు సాగడానికి ప్రభు సాయం చేయను గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.